హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో టిఫిన్ చట్నీలు చేసి చూపిస్తానండి. ఇవి అన్ని రకాల టిఫిన్స్లో కూడా చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా మీకు నచ్చిన టిఫిన్ చట్నీని అయితే ట్రై చేయండి. రెగ్యులర్గా ఒకటే chutney తిని బోర్ కొడుతుంది కదా, సో ఒకసారి అయితే ఇలాగ కొత్తగా వీటిని అయితే మీరు ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ 5 రకాల tiffin chutney ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ప్రాసెస్కి వచ్చేద్దాము. దీనికోసం అయితే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక్క టీ స్పూన్, ఎక్కువ నూనె కూడా పట్టదండి, ఒక్క స్పూన్ వరకు నూనె వేసేసుకొని, నూనె వేడైన తర్వాత ఇందులోకి మీడియం సైజ్ అంతా ఉల్లిపాయను తీసుకొని సన్నగా ఇలాగ ముక్కలుగా కట్ చేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. కంప్లీట్గా బ్రౌన్ కలర్ వరకు వేగాల్సిన పని లేదండి. జస్ట్ ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత ఇందులోకి చిన్న సైజు టమాటాను కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక కప్పు వరకు వేసుకోండి. అలాగే మీరు తినే కారాన్ని బట్టి నేనైతే ఒక 10 నుంచి 15 వరకు అయితే అలాగ పచ్చిమిర్చి వేసానండి. పచ్చిమిర్చిని ఎప్పుడైనా ఇలాగ వేయించేటప్పుడు డైరెక్ట్గా వేసుకోవద్దు, జస్ట్ ఇలాగ తుంపి వేసేసుకోండి, మనకి పేలకుండా ఉంటాయి. అలాగే ఇవి మనకి త్వరగా మగ్గిపోవడానికి కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత మూత పెట్టేసుకోండి, చక్కగా మగ్గిపోతాయి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ వీటినైతే కొంచెం మనకి బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోండి. ఇక్కడ చూపిస్తాను చూడండి, మనకి ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుందండి. జస్ట్ మనకి ఆ పచ్చిమిర్చి అక్కడక్కడ వైట్ స్పాట్స్ వస్తూ ఉంటాయి. అలాగే టమాటో కూడా మనకి మెత్తగా మగ్గుతుంది కదా, అప్పటి వరకు వేయించేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 10 నుంచి 15 వరకు పుదీనా ఆకులు వేసుకోండి. చాలా మంచి ఫ్లేవర్ ఉంటుందండి ఇలాగ పుదీనా వేసుకుంటే. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు ఆల్రెడీ వేయించిన పల్లీలు వేసుకుంటున్నానండి. పల్లీలు కూడా నేను పొట్టు తీయలేదు, మీకు పొట్టుతో సహా కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే పొట్టు తీసేసి ఆ వేయించిన పల్లీలు ఒక కప్పు వేసుకోండి. అలాగే ఒక్క పావు కప్పు వరకు అయితే పుట్నాల పప్పు, ఇలా పుట్నాల పప్పు ఈ పల్లీలు వేసిన తర్వాత జస్ట్ ఒక్క నిమిషం పాటు అలాగ వేగితే సరిపోతుందండి. ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ఇవి ఫ్రై చేసినవే కదా. ఇలాగ వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లార్చేసుకోండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులోకి మనం వేయించి పెట్టుకున్నాం కదా వాటన్నిటిని కూడా వేసేసుకొని ఒక 3 అలాగా వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం చింతపండు వేసుకుని, చింతపండు ఎక్కువ వేసుకోవద్దండి, టమాటో కూడా ఉంటుంది కదా, టేస్ట్ బాగోదు పులుపు ఎక్కువైనా కూడా. అలాగే ఒక టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర కూడా వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ వేసేసుకోండి. నేనైతే మిక్సీ జార్లో వాటర్ వేసుకున్నాను. మిక్సీ జార్ని తొలిపి వాటర్ వేసుకుంటున్నాను. మీకు తినే కన్సిస్టెన్సీని బట్టి మనకి ఇడ్లీ అనుకోండి కొంచెం లూజ్గా ఉంటే chutney బాగుంటుంది, దోశల్లోకి ఎలా కాదు కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది కదా. సో మీరు తినే టేస్ట్ని బట్టి అయితే వాటర్ని అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఇలాగా వాటర్ వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత దీనికి పోపు పెట్టేసుకోవాలి. పోపు కోసం మనము నార్మల్గా ఎలాగ పోపు పెట్టేసుకుంటాం, కొంచెం ఆయిల్ వేసేసుకుని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుని ఈ విధంగా పోపు మొత్తాన్ని కూడా ఈ చట్నీలోకి వేసేసుకోండి. చూస్తున్నారు కదండి, చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా. నిజంగా chutney టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఎప్పుడు కూడా ఇదే పద్ధతిలో చేసుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మరలా మీ ఫస్ట్ ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకోండి. అందులోకి జస్ట్ ఒక్క టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. ఆవాలు మనకి లైట్గా చిటపటలాడిన తర్వాత ఇందులోకి మినప్పప్పు ఒక 3 టీ స్పూన్స్ వరకు అయితే వేసానండి. కొంచెం మినప్పప్పు ఎక్కువే ఉండాలి ఈ చట్నీకి. ఒక 3 స్పూన్ల వరకు అయితే మినప్పప్పు వేసుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు అయితే ధనియాలు వేసుకోండి. ఇప్పుడు వీటిని మాడిపోకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకోండి. ఇవి మనకి ఒక 70% అలాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకోండి. జీలకర్ర ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం ఉండదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. జీలకర్ర కొంచెం మనకి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మీరు తినే కారాన్ని బట్టి అయితే ఎండుమిర్చి వేసుకోండి. నేను ఇక్కడ ఒక 7-8 వరకు ఎండుమిర్చి వేసానండి. ఎండుమిర్చి ఇలాగ ఫ్రై అవుతున్న టైంలోనే ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి చూస్తున్నారు కదా, ఒక 6 వరకు వేసాను, 6-7 అలాగ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి టమాటో ఒక 3 టమాటోస్ని అయితే తీసుకున్నానండి, మీడియం సైజు టమాటోస్ని. ఈ టమాటోస్ మనకి త్వరగా మగ్గిపోవడానికి కొంచెం ఈ చట్నీకి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. అవసరమైతే తర్వాత వేసుకోవచ్చు, చూసి వేసుకోండి. అలాగ సాల్ట్ వేస్తే మనకి త్వరగా మగ్గిపోతుందండి. మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు అలాగ పెట్టేసుకున్నామంటే చక్కగా మగ్గిపోతుంది. నేను చూపిస్తున్నాను చూడండి, ఇలాగ సాఫ్ట్గా మగ్గిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి జస్ట్ కొంచెం లైట్గా బెల్లం వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుందండి. చిన్న బెల్లం ఒక చాలా చిన్నది వేసుకోండి. ఇలా బెల్లం వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ టమాటో మిశ్రమం మొత్తాన్ని కూడా ప్లేట్లోకి వేసుకొని కంప్లీట్గా చల్లార్చేసుకోండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని చాలా సాఫ్ట్గా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ టమాటో చట్నీని ఇందులోకి వేసేసుకుందాము.
ఇప్పుడు మనము మిక్సీ జార్లో కొద్దిగా ఇట్లా వాటర్ వేసేసుకొని ఇలాగ తొలిపే వేసేసుకోండి. మీకు ఇష్టం ఉంటే దీనికి తాలింపు పెట్టుకోవచ్చండి, లేకపోతే ఇలా డైరెక్ట్గా తిన్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. జస్ట్ ఒక అర టీ స్పూన్ తోటి అయితే నేను ఇలాగ తాలింపు పెట్టాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుని ఇలాగ పోపు పెట్టేసుకోండి. ఇంతేనండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే tiffin chutney రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా తక్కువ టైంలో ఈజీగా చేసేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. దీనికోసం ఫస్ట్ ముందుగా ఇలాగ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి జస్ట్ ఒక చిన్న స్పూన్ తోటి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఒక కప్పు పల్లీలు వేసేసి వీటిని మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి ఒక 90% అలాగ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిలను వేసేసుకోండి. కొంచెం స్పైసీగానే ఉంటేనే chutney టేస్ట్ అనేది బాగుంటుందండి. పచ్చిమిర్చిలు కూడా డైరెక్ట్గా వేసేయకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ తుంపి వేసుకోండి. లేదంటే మనకి ఒక్కొక్కసారి డైరెక్ట్గా వేసారనుకోండి అవి పేలే ఛాన్స్ ఉంటాయండి. సో ఇలాగ తుంపి వేసేసుకొని ఇవి కంప్లీట్గా ఫ్రై అవ్వాలి. మరి టూ మచ్గా ఫ్రై చేసుకోవద్దు. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, అక్కడక్కడ వైట్ స్పాట్స్ వస్తున్నాయి కదా, ఇలాగా ఇంతవరకు ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు వరకు పుట్నాలు వేసుకోండి. ఇలా ఒకసారి పుట్నాలు వేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకుని ఇందులోకి పుదీనా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఈ చట్నీకి, అస్సలు స్కిప్ చేయొద్దు. అలాగని మరి ఎక్కువ వేసుకోవద్దండి, ఒక 10 నుంచి 15 ఆకుల లోపు వేసేసుకోండి. అలాగే ఒక చిన్న అల్లం ముక్క, 2 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. నేను ఇక్కడ అల్లాన్ని మరలా తీసేసుకొని ఇలా కట్ చేసి వేసి చూపించానండి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర ఒక 2 టీ స్పూన్స్ వరకు అయితే కొత్తిమీర వేసేసుకొని జస్ట్ ఒక హాఫ్ మినిట్ అలాగా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. లాస్ట్లో ఈ విధంగా కొంచెం చింతపండు పెట్టేసుకోండి. చింతపండు ఇలా పెట్టేశారంటే మనకి ఆ వేడికి చక్కగా మగ్గి మనం గ్రైండ్ చేసేటప్పుడు బాగా చట్నీలో కలిసిపోతుందండి. ఇవి పప్పులన్నీ కూడా కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోండి. అందులోనే మరొక ముప్పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి వేసుకొని తగినంత సాల్ట్ వేసేసుకొని ఒకసారి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా ఒకసారి మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసేసుకోండి. వేసేసుకుని ఒకసారి గరిటెతోటి బాగా కలిపేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి వేసుకోండి. అలాగే నేను మరి కొంచెం వాటర్ వేసేసుకొని chutney జార్లో ఇలా దులిపి వేసుకుంటున్నానండి. చెప్పాను కదా, ఈ chutney కొంచెం లూజ్గా ఉంటుందండి. ఈ నీరు chutney ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి చక్కగా పోపు పెట్టేసుకుందాం. స్టవ్ మీద చిన్న కడాయి ఒకటి పెట్టుకోండి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు వేసుకోండి. అలాగే ఇందులోనే ఒక 3 ఎండుమిర్చీలను వేసేసుకోండి.
ఈ పోపు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు పోపుని ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో ఈ విధంగా కరివేపాకు వేసేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఇందులో ఇంగువ కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే ఇంగువ వేయను ఈ చట్నీస్కి. ఇలాగ కరివేపాకు మనకి చిటపట్లాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పోపు మొత్తాన్ని చట్నీలో వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. అంతేనండి, టిఫిన్ సెంటర్ వాళ్ళు చేసే నీర్ chutney అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలను ఈ విధంగా మీడియంగా కట్ చేసుకుని ఒక 2 తీసుకున్నానండి, మీడియం సైజు ఉల్లిపాయలని. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చిని వేసుకోండి. పచ్చిమిర్చిని అయితే ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా తుంపి వేసుకోండి, డైరెక్ట్గా వేసుకోవద్దండి. ఎందులోకైనా కూడా అవి ఆయిల్లో వేయంగానే ఒక్కొక్కసారి పేలే ఛాన్స్ ఉంటుంది. మధ్యలోకి తుంపేసి వేసుకోవాలి. అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. పచ్చిమిర్చిలు నేను 3 తీసుకున్నానండి, బాగా ఘాటున్నవి. మీరు తినే కారాన్ని బట్టి అయితే పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూను జీలకర్ర వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కంప్లీట్గా ఫ్రై అవ్వకూడదండి. ఆ పచ్చి వాసన పోయి ఉల్లిపాయ కొంచెం ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా అవుతుంది చూస్తున్నారు కదా, ఇలాగైతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని కంప్లీట్గా చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న ఈ ఉల్లిపాయల పచ్చిమిర్చిని ఇలాగ మిక్సీ జార్లో వేసేసుకొని ఒక అరకప్పు వరకు పుట్నాల పప్పు, వేపుడు శనగపప్పు అంటారు కదండి, వాటిని వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్, కొంచెం చింతపండు వేసుకోండి. నెక్స్ట్ ఇందులో మరి ఎలాంటి వాటర్ వేయకుండా ఫస్ట్ ఒకసారి ఈ విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్ తోటి ఇలాగ కలిపేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని మెత్తడిగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ ఉండాలండి. ఇలాగ స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు పోపు కోసము కొంచెం ఆయిల్ వేసుకుని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక అర టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక్క అర టీ స్పూన్ మినప్పప్పు, కొంచెం జీలకర్ర, ఒక్క పావు టీ స్పూన్ వేసుకోండి జీలకర్ర. నెక్స్ట్ ఇందులోనే ఎండుమిర్చీలను కూడా వేసేసుకొని ఈ పోపును చక్కగా ఫ్రై చేసుకోండి. లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని చిటపట్లాడిన తర్వాత మనం చేసి పెట్టుకున్నాం కదండి చట్నీని ఇందులోకి వేసేసుకోవాలి. ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని chutney మొత్తాన్ని కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక అర గ్లాస్ వరకు వేసుకోండి. ఈ chutney మనకి లూజ్గానే ఉంటుందండి, కన్సిస్టెన్సీ పోరింగ్ కన్సిస్టెన్సీ అంటారు కదా, అలా ఉంటుంది. ఇలా chutney వేసినప్పుడు కొంచెం అడుగంటుతుంది. సో ఈ విధంగా గరిటెతోటి కలుపుకుంటూ ఉండాలి, చక్కగా కలిసిపోతుందండి. ఇలా ఒక్కసారి ఇక్కడ చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇలా chutney వేసిన తర్వాత ఒక హాఫ్ మినిట్ పాటు అలాగ బాయిల్ అవ్వనివ్వండి. బాయిల్ అయినంతసేపు కూడా మనం గరిటెతోటి కలుపుకుంటూ ఉండాలండి. ఇంతేనండి, మదురై స్టైల్ తన్నీ chutney రెడీ అయిపోయింది. ఇది చాలా బాగుందండి టేస్ట్ అయితే, కొంచెం స్పైసీగా బాగుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ఇది అన్ని రకాల టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీరు కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దీనికోసం అయితే ఫస్ట్ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక కప్పు వరకు అయితే పల్లీలు వేసుకుంటున్నానండి. ఈ పల్లీలని ఏమాత్రం మాడిపోకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి ఆ గింజ లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు చక్కగా వేయించేసుకోండి. ఇలాగా పల్లీలు వేగితే మనకి ఈ విధంగా పొట్టు అనేది ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పల్లీలని ఒక ప్లేట్లోకి తీసేసుకొని కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఆ పల్లీలు ఉన్న పొట్టు మొత్తాన్ని కూడా తీసేసేయండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి అదే కడాయిలోకి ఒక అర టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోండి. ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి, జస్ట్ ఒక అర టేబుల్ స్పూన్ వేయండి. అందులోకి మీరు తినే ఘాటును బట్టి మిర్చి అనేది వేసుకోండి. నేనైతే ఒక 6 కొంచెం పొడవుగా పెద్దగా ఉన్న మిర్చిని ఒక 6 వేసాను. అలాగే డైరెక్ట్గా వేసేయకుండా ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యలోకి కట్ చేసి వేసుకోండి. అలాగే ఇందులో ఒక టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకోండి. మిర్చి మనకి కారం ఉంటే chutney కూడా టేస్టీగా ఉంటుందండి. సో మిర్చి అనేది చూసి వేసుకోండి, కొంచెం కారంగా ఉండే విధంగా వేసుకోండి. అలాగే ఒక అరంగులో అల్లం ముక్క వేసుకోండి. అలాగే ఒక 4-5 అయితే ఇలాగ వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోండి. వీటిని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి మిర్చి అనేది చక్కగా వేగి అక్కడక్కడ మనకి ఆ మిర్చి పైన వైట్ స్పాట్స్ వచ్చినాయి కదా, అంటే చక్కగా వేగిపోయినట్లు. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు మాత్రము పెద్ద ఉల్లిపాయలు ఉంటాయి కదండి, ఆ ఉల్లిపాయని ఒక మీడియం సైజ్ అయితే ఒక సగం తీసుకోండి, హాఫ్ ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఆ ఉల్లిపాయ కూడా ఆ పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేయించేసుకోవాలి. ఈ ఉల్లిపాయ సరిగా వేగకపోయినా కూడా టేస్ట్ అనేది బాగోదండి. సో ఉల్లిపాయని చక్కగా వేయించేసుకోండి, మరీ బ్రౌన్ కలర్కి రావాల్సిన పని లేదు. మనకి ఆ ఉల్లిపాయ ఆ పెటల్స్ అన్నీ కూడా చక్కగా మనకి ట్రాన్స్పరెంట్గా అవుతాయి, అప్పటి వరకు వేయించేసుకోండి. లాస్ట్లో ఈ విధంగా ఒక అరకప్పు వరకు అయితే పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నానండి పచ్చి కొబ్బరి ముక్కలు. ఇలా ఒక్క నిమిషం పాటు వేగిన తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు కొత్తిమీరని కూడా ఇలాగా చిన్న చిన్నగా తుంపి వేసేసుకోండి డైరెక్ట్గా. అలాగే కొంచెం లైట్గా ఒక్క అర నిమిషం పాటు అలాగా కొత్తిమీర వేగితే సరిపోతుందండి. లాస్ట్లో కొంచెం చింతపండు, ఆ వేడికి చక్కగా మెత్తగా అయిపోతుంది చింతపండు. మనకి మిక్సీ జార్లో వేసి మనం మిక్సీ పట్టేసినప్పుడు మనకి చక్కగా మెత్తగా సాఫ్ట్గా నలిగిపోతుంది. సో ఆ వేడి మీద ఉన్నప్పుడే చింతపండు కూడా వేసేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇవి కంప్లీట్గా చల్లారిపోవాలండి. ఈ మొత్తం కూడా కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి మొత్తాన్ని కూడా వేసేసుకోండి.
నెక్స్ట్ ఇందులోకి అయితే మనం ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదండి పల్లీలు, పొట్టు తీసి పెట్టేసుకున్నాం కదా. మీకు పొట్టుతో సహా వేసుకోవాలంటే అలా అయినా వేసుకోవచ్చు. ఇలాగ పొట్టుతో సహా వేసుకోండి, లేకపోతే పొట్టు తీసి వేసేసుకోండి ఆ పల్లీలు. అలాగే ఒక్క 2 టీ స్పూన్ల వరకు అయితే పుట్నాల పప్పు, తినేశనగపప్పు ఉంటాయి కదండి, అవి ఒక 2 స్పూన్లు వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒక్కసారి ఈ విధంగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకోండి. ఒకసారి గరిటెతోటి ఈ విధంగా కొంచెం కింద నుంచి పై వరకు కూడా ఈ విధంగా కలిపేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి తగినంత నీళ్లు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలాగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఈ chutney మొత్తాన్ని కూడా ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నానండి. మీ కన్సిస్టెన్సీ అనేది మీ ఇష్టం అండి. జనరల్గా అయితే ఇడ్లీలోకి కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుంది కదా, మీరు తినే టేస్ట్ని బట్టి అయితే ఇందులోకి వాటర్ అనేది వేసుకోండి. నేను ఇక్కడ కొంచెం మిక్సీ జార్లో కూడా కొంచెం నీళ్లు వేసుకొని ఇలాగ తులిపి వేసేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీనికి మామూలుగా పోపు పెట్టేసేసుకుని కొంచెం ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసేసుకొని మామూలుగా మనం ఈ విధంగా తాలింపు పెట్టేసేసుకొని తాలింపు మొత్తాన్ని కూడా ఈ చట్నీలోకి వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది tiffin chutney. డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి. కొత్తిమీర, ఈ ఉల్లిపాయ ఇవి వేసాం కదా, ట్రై చేయండి ఈ పద్ధతిలో. అలాగే వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ మీరు కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వీడియోస్ చూడండి. నా వీడియోస్ అన్నీ కూడా చాలా సింపుల్గా ఈజీ రెసిపీస్ ఉంటాయండి. ట్రై చేయండి ఈ పద్ధతిలో. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ వీడియోతో మరలా మీట్ అవుతుంది. Thank.